తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఇది గౌరవ సభ కాదు, ఇది కౌరవ సభ. మీకో నమస్కారం, ఈ సభకో నమస్కారం అంటూ అప్పుడున్నటువంటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు గారు 2021 నవంబర్ 19న చేసినటువంటి శపథం అసెంబ్లీ సభ్యుల సాక్షిగా, శాసనసభ సభ్యుల సాక్షిగా కూడా ఆయన ఈ మాటలు అన్నారు. ఎందుకంటే ఒక భావోద్వేగమైనటువంటి పరిస్థితులు ఆయన కల్పించింది అప్పుడున్నటువంటి అధికార వైసీపీ పార్టీ. తన భార్యని భువనమ్మ గారు ఎక్కడో ఉన్నారు, ఆమె రాజకీయాల్లోకి రాలేదు కూడా, ఆమె ఏ రోజు కూడా ఆమె రాజకీయాల్లోకి ఇన్వాల్వ్ అవ్వలేదు. వాళ్ళ తండ్రి ఎన్టీఆర్ గారు రాజకీయాల్లో చెరగని ముద్ర వేశారు, అయినా కూడా ఆమె రాజకీయాలతో సంబంధం లేకుండా ఉండేది. ఇక తన భర్త అయినటువంటి చంద్రబాబు గారు కూడా రాజకీయాలు చేశారు. సో ఆమె ఎందులో కూడా ప్రత్యక్షంగా ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసింది లేదు, అక్కడ అసలు ఎట్లాంటి పోస్టులు కానీ ఆమె ఆ పార్టీలో అనుభవించలేదు. అలాంటి భువనమ్మను పట్టుకొని ఆమె పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు వైసీపీ నాయకులు. సో దీంతో చంద్రబాబు గారు ఆ రోజు కౌరవుల్లాగా వ్యవహరిస్తున్నారు, సభ గౌరవ మర్యాదలను పాటించాల్సిన వాళ్ళు వ్యక్తిగత దూషణలు చేస్తున్నారు అంటూ కూడా ఆ రోజు కన్నీటితో భావోద్వేగంతో చెప్పినటువంటి మాట. ఇది గౌరవ సభ కాదు, కౌరవ సభ అంటూ కూడా ఆయన మీ సభకు ఒక నమస్కారం, నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే ఈ సభలో అడుగు పెడతానంటూ కూడా బయటకు వచ్చిన తర్వాత ఆయన ఒక శపథాన్ని తీసుకున్నటువంటి పరిస్థితి ఆ రోజు కల్పించారు వైసీపీ నాయకులు, అప్పుడున్నటువంటి ప్రతిపక్ష నాయకుడైనటువంటి చంద్రబాబుకు. సో దాంతో ఆయన వెనుదిరిగారు, కన్నీరు పెట్టుకున్నారు, మీడియా ముఖంగా చిన్నపిల్లల్లా ఏడ్చారు. సో దీంతో ఆయన చాలా భావోద్వేగానికి గురయ్యి మళ్ళీ ఆ సభలో నేను అడుగు పెట్టబోను, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత, నా మంత్రివర్గం ఏర్పడిన తర్వాత, నా ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాతే అందరితో కలిసి సభ గోడలు బద్దలు కొట్టి మరి న్యాయాన్ని, నీతిని, నిజాయితీని కాపాడి గౌరవ సభగా మారుస్తానంటూ ప్రతినబూని సంకల్పం తీసుకున్నటువంటి పరిస్థితి ఆ రోజు ఉంది. సో నవంబర్ 19, 2021 చరిత్రలో ఆంధ్ర ప్రజల అందరూ కూడా చూశారు ఆ రోజు టీవీల ముందు కూర్చొని చంద్రబాబు ఏ విధంగా అయితే చిన్నపిల్లల్లా రోధించినటువంటి సంఘటన. సో దాంతో ఈరోజు ఆ కన్నీటికి తార్పాణం అంతా కూడా తేటతెల్లమైంది. సో ఈరోజు ప్రజల చంద్రబాబు గారి బాధను చూశారు, వైసీపీ అరాచకాన్ని చూశారు. చంద్రబాబు గారు పదే పదే తప్పించారు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో గాడిలో పెట్టాలి అనేసి. కానీ వైసీపీ సృష్టించినటువంటి విధ్వంసం, అరాచకాలు, ఆకృత్యాలన్నింటినీ కూడా ప్రజలు నిశితంగా గమనించారు, సైలెంట్గా ఉన్నారు, ఎక్కడ బయటపడలేదు. చివరకు ఘోరాతి ఘోరంగా ఓడించారు.
వైసీపీని. ఇక చంద్రబాబునైతే 135 టీడీపీ సభ్యులు పోటీ చేసినటువంటి స్థానాలు అవి. సో 135 స్థానాలు టీడీపీకి వచ్చాయి, జనసేనకు 21 స్థానాలు వచ్చాయి. ఇటు బీజేపీతో అలయన్స్ ఏర్పాటు చేసుకొని ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఈ రోజు ఆంధ్ర ప్రజలు కల్పించారు. మళ్ళీ చంద్రబాబును గౌరవ సభకు పంపించారు. సో దీంతో ఆయన ఈ రోజైతే సభలోకి అడుగుపెట్టారు. ఆయనతో పాటు ఎమ్మెల్యేలు, అలాగే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా ఈరోజు సభలోకి అడుగుపెట్టి కూడా వాళ్ళు శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి దృశ్యాలను కూడా మనం చూస్తా ఉన్నాం. సో ఒక విధంగా చెప్పాలంటే వారి మొహంలో చిరునవ్వు, వారి గుండెలో ఏ రోజైతే మేము ఈ సభలో అవమానపడ్డామో, ఏ రోజైతే ఈ సభలో మమ్మల్ని అవమానపరిచారో, మమ్మల్ని వ్యక్తిగతంగా దూషించారో, ఆ సభలో ఈరోజు మేము గౌరవప్రదంగా కూర్చున్నామంటే అది ప్రజలు మాకిచ్చిన అవకాశం అంటూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. సో ఇదే విధంగా ఒక సంకల్పంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేసి భావిస్తున్నటువంటి టీడీపీ ప్రభుత్వం ఆ దిశగా ముందుకు వెళ్తుంది. సో నూతన అంటే ఒక అసెంబ్లీ సమావేశం అంటే అక్కడ ప్రజలకు కావాల్సిన అవసరాలను తీర్చడం, సంక్షేమ పథకాలను అమలు పరచడానికి జరగాల్సినటువంటి ఒక ప్రొఫార్మాని రూపొందించడం ఇదంతా జరుగుతుంది. కాబట్టి ఇక అసెంబ్లీ నుంచి అసెంబ్లీలో చేసిన ప్రతి బిల్లు కూడా, అసెంబ్లీలో చేసినటువంటి ప్రతి చట్టం కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి సో చాలా గర్వకారణంగా కూడా తెలుగు ప్రజలు ఈరోజు కాలరెగరేసుకొని మరీ చెప్తున్నటువంటి మాట ఏంటంటే మా రాష్ట్రం ఇక మీదట అభివృద్ధి చెందబోతుంది అంటూ వాళ్ళు చెప్తున్నటువంటి మాట.